ఇంకో పెట్రోల్ పోసుకుంటారు ఇప్పుడు. మెల్లగా ఇటే ఉండరు కదా. ఇదంతా వేస్ట్ మధ్యలోకి.
ఈరోజు మన రూరల్ NIZAMABAD రూరల్ ఎమ్మెల్యే మన అన్న దినేష్ అన్న దినేష్ కులాచారి గారు ఈరోజు నామినేషన్ వేస్తున్నారు కాబట్టి సిరికొండ దర్పల్లి నుండి పెద్ద ఎత్తున ఆ సిరికొండ నుంచి నాలుగు వందల బైకులు, దర్పల్లి నుండి ఒక నాలుగు వందల బైకులతోటి మేము అన్నకు మద్దతు తెలపడానికి మేము ఉత్సాహంతో వెళ్తున్నాము. ఈ బీజేపీ పార్టీని గెలిపించి తీరుతాము. ఈ అవినీతి ప్రభుత్వాన్ని కూల్చేస్తామని మేము అందరికి సవినయంగా విన్నవించుకుంటున్నాము. భారత్ మాతాకి.
సామాన్య కార్యకర్త ఇవాళ నామినేషన్ వేయడం జరుగుతుంది ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఈరోజు నిజంగా గౌరవపడుతున్నాను నేను. ఒక భారతీయ జనతా పార్టీ సామాన్యుని గుర్తిస్తుందని ఈ రోజు నిదర్శనం. ఇవాళ ఒక సుమారు వెయ్యి మందితోని దర్పల్లి ప్లస్ సిరికొండ నుంచి వెయ్యి మందితోని ఐదు వందల వెయ్యి బైకులతోని మేము పెద్ద ఎత్తున ర్యాలీ తీసుకొని ఇవాళ మా దినేష్ కులాచారన్న గారికి మద్దతుగా మేము పోతున్నాము. భారత్ మాతాకి జై.
రోజు మా డైనామిక్ లీడర్ దినేష్ అన్న గారు ఈరోజు రూరల్ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయబోతున్నారు. ఆ నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున సిరికొండ మండలం, దర్పల్లి మండలం నుంచి ఇంచుమించు వెయ్యి బైకులు ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాయి. మా సిద్ధాంతం ఒకటే, బీసీ ముఖ్యమంత్రిని చేసే వరకు నిద్రపోము. బీసీ ముఖ్యమంత్రి అవకాశం కల్పించే ఏకైక పార్టీ బీజేపీ పార్టీ. డెబ్బై సంవత్సరాల తర్వాత మాకు నెరవేరబోతున్నటువంటి బీసీ ముఖ్యమంత్రి కావడం అనే కోరిక డెబ్బై సంవత్సరాల తర్వాత నెరవేరుతుంది. బీసీ ముఖ్యమంత్రిని చేయడానికి కోసం బీజేపీ పార్టీని గెలిపించుకుంటాం, దినేష్ అన్నని గెలిపించుకుంటాం. ఈ కాంగ్రెస్ పార్టీ అరవై సంవత్సరాలు మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని, పది సంవత్సరాలు మోసం చేసిన ఈ టీఆర్ఎస్ పార్టీని రెండింటిని బొందబెట్టి బీసీ ముఖ్యమంత్రిని చేసుకున్నంత వరకు నిద్రపోదాం.